కర్నూలు జిల్లా దొర్నిపాడుకు చెందినటువంటి హెడ్ కానిస్టేబుల్ లక్ష్మీనారాయణ నిన్నటి నుండి వార్తల్లో ఉన్నారు. ఎందుకని? ఆయన మందు తాగుతూ రీల్స్ చేస్తూ ఉన్నారు అని. నేను తాగుతూ ఉన్నా, మీరు తాగండి అని చెప్పి మందు పంచుతూ, అంటే వేరే వాళ్ళకు మందు దానం చేస్తూ, అంటే అన్నదానం ఏంటారు కదా, అవయవదానం అన్నారు, అన్నదానం విన్నారు, ఇంకో దానం అట్లా ఎన్నింటారు కదా. ఇప్పుడు ఆయన మందు దానం చేశారట. మందు దానం చేస్తూ వాటిని రీల్స్ చేసి పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఆయన మీద ప్రభుత్వం చర్యలు, ఈ రీల్స్ అన్ని బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన ఎందుకు సస్పెండ్ చేయలేదు, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు అని చెప్పి ఫ్రంట్ లైన్ మీడియాలో వాళ్ళ కథనాలు, ఈయన చేసినటువంటి ఈయన మందు తాగుతూ చేసిన రీల్స్ ఇవన్నీ కూడా చూపించుకుంటూ అడుగుతూ ఉన్నారు. ఆయన సస్పెండ్ చేయాలి అని చెప్పి అడిగే వాళ్ళని చూస్తే నిజంగానే నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకని? ఏమో ఆయన మందు మంచిదే, ఆయన మందు తాగి సరే విధి నిర్వహణలో రీల్స్ చేయొచ్చా లేదా అంగీకరిస్తా లేదా అది చూడాలి, రీల్స్ చేయొచ్చా చేయకూడదా అని. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులేమో సినిమా షూటింగ్లకు వెళ్ళినప్పుడు ఈయన రీల్స్ చేస్తే తప్పేమి అని చెప్పి బహుశా ఇన్స్పిరేషన్ తీసుకున్నారేమో తెలియదు. ఆయన మందు తాగండి ఆయన్ని ఆయన చెబితే, మందు తాగండి అని ఆయన మందు పంచితే అందులో తప్పేముంది? ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తే ఏం రెండు పెగ్గులు తాగితే తప్ప అనట్లేదా? చంద్రబాబు సారే అనలేదా రెండు పెగ్గులు తాగితే తప్ప అని? మందు తాగమని చెప్పి ప్రభుత్వం బ్రహ్మాండంగా ప్రమోట్ చేయట్లేదా? మందు తాగండి అని తెల్లవారుజామున వరకు బార్లు తెరవట్లేదా? మందు తాగండి అని చెప్పి లిక్కర్ షాప్ దగ్గర సిట్టింగ్ రూములు ఏర్పాటు చేయట్లేదా? మందు తాగితేనే ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని చెప్పి నెక్స్ట్ ఆ మందు అనే కాన్సెప్ట్ కూడా వీళ్ళ మేనిఫెస్టోలో ఒక భాగం కావట్లేదా? తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ ఇస్తాం, ఇంకా మందు బాబులకు రాబోయే రోజుల్లో మేము స్నాక్స్ ఫ్రీగా ఇస్తాం, ప్రభుత్వం ఒక ప్రతి వైన్ షాప్ దగ్గర ఒక సబ్సిడీ కేంద్రం ఏర్పాటు చేసి అక్కడ సబ్సిడీకి ఇది స్టఫ్ ఇస్తామని చెప్పి కానీ ప్రచారం చేస్తారని ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం మనం. నెక్స్ట్ ఆ విధమైనటువంటి హామీలు కూడా ఇస్తారు అని. ఏం మరి ప్రభుత్వ పెద్దలే తాగండి తాగి ఊగండి అంటూ ఉంటే దాన్ని కా హెడ్ కానిస్టేబుల్ పాపం నిజం చేస్తూ ఉన్నారు. తాగండి ప్రభుత్వం చెబుతూ ఉంది, ప్రభుత్వ ఉద్యోగ పట్టండి మీకు మందు పంచుతున్నానని, నేను తాగుతున్నా మీకు పంచుతున్నానని, తాగుతున్నారు అని చెప్పి జనం నమ్ముతారో లేదో అని రీల్స్ పోస్ట్ చేస్తూ ఉన్నట్టున్నారు. అంత ప్రాక్టికల్గా ఉన్నట్టున్నారు ఈసారి ఎవరో కానీ, అంత ప్రాక్టికల్గానే ఉన్నట్టున్నారు. మరి ఎందుకు ఆయన సస్పెండ్ చేయడం?
ప్రభుత్వ లక్ష్యాన్ని ఆయన నెరవేరుస్తున్నారు. అబ్బా, క్షేత్రస్థాయిలో ప్రభుత్వ లక్ష్యాన్ని నెరవేర్చే హెడ్ కానిస్టేబుల్ సస్పెండ్ చేయడం ఏంటి? వీలైతే ఎస్ఐగా ప్రమోట్ చేయండి, మరింత మందును ప్రమోట్ చేస్తారు తాను కూడా. అరే ఏందబ్బా సస్పెండ్ చేయమని చెప్పి ఆ ఏమంటారు వీళ్ళు డిమాండ్ చేయడం, సస్పెండ్ చేయమని చెప్పి వీళ్ళు కథనాలు రాయడం, నేనైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా.